ఫ్రెండ్స్, సెబీ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఇండెక్స్లో లాట్ సైజ్ అనేది ఇంక్రీజ్ చేస్తుందని చెప్పేసి మనకు అప్డేట్ వచ్చింది. దాని గురించి కొద్దిగా క్లారిటీ. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ కాంట్రాక్ట్స్ అనేది కొన్ని ఇవ్వటం జరిగింది ఇండెక్స్లో, ఆ లాట్ సైజ్ అయితే కంటిన్యూ అవుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ తీసుకున్నట్టయితే నిఫ్టీకి వెళ్ళాము. ప్రస్తుతం ఇక్కడ చూడండి, మనకి వీక్లీలు ఇచ్చేసింది. ఏది 21st November అంటే నవంబర్ మంత్లో వీక్లీ కాంట్రాక్ట్ ఇది, and of course November month monthly contract ఇది. ఇవన్నీ కూడా ఏమవుతాయి అంటే మనకి 25 లాట్ సైజ్ అంటే కరెంట్ ఎగ్జిస్టింగ్ లాట్ సైజ్తో ఎక్స్పైర్ అవుతాయి. అండ్ దాని తర్వాత డిసెంబర్ కూడా ఇచ్చేసింది. డిసెంబరు 5th, 12th, 19th ఇవన్నీ కూడా ఈ మూడు కూడా ఏంటంటే వీక్లీ ఎక్స్పైరీలు. ఇవి కూడా ఏంటంటే ఎగ్జిస్టింగ్ లాట్ సైజ్తోనే ఎక్స్పైర్ అవుతాయి. And of course monthly expiry మనం తీసుకున్నట్టయితే 26th December, ఇది కూడా ఏంటంటే ఎగ్జిస్టింగ్ లాట్ సైజ్తోనే ఎక్స్పైర్ అవుతుంది. బట్ ఇక్కడ నుంచి వీక్లీ ఎక్స్పైరీలు ఇస్తారు కదా, ఏది జనవరి మంత్లో ఇవ్వాలి. ఆ ఇచ్చే లాట్ సైజ్ ఏంటంటే మనకి 25తో ఇవ్వడం అనేది జరుగుతుంది. కొద్దిగా క్లారిటీగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, నిఫ్టీ 50 అనేది డిసెంబర్ 19 దాకా వీక్లీ ఎక్స్పైరీస్ కదా, అవి సేమ్ లాట్ సైజ్తో ఎక్స్పైర్ అవుతాయి. దాని తర్వాత ఇవ్వాలి జనవరి మంత్లో. సో జనవరి 2న వీక్లీ కాంట్రాక్ట్ అనేది వాళ్ళు ఇస్తారు. ఇచ్చినప్పుడు ఏంటంటే రివైజ్డ్ లాట్ సైజ్ అనేది రావడం జరుగుతుంది, అంటే 75 లాట్ సైజ్తో ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ నుంచి కూడా జనవరి మంత్లో ఉన్న మిగతా వీక్లీ ఎక్స్పైరీలు అన్నీ కూడా ఇక స్టార్ట్ అయిపోతాయి అనమాట 75తో. అయితే ఇక్కడ జనవరి మంత్లోనే మనకి మంత్లీ ఎక్స్పైరీ ఉంది కదా, అది మాత్రం మళ్ళీ 25 లాట్ సైజ్తోనే ఎక్స్పైర్ అవుతుంది అనమాట. ఇది కొంచెం ట్రికీగా అనిపిస్తుంది. సింపుల్గా ఏం లేదు ఫ్రెండ్స్, మనకి డిసెంబర్ మంత్ దాకా మనకి ఏదైతే ఉందో అన్నీ కూడా మనకి 25 లాట్ సైజ్తోనే ఎక్స్పైర్ అవుతాయి. బట్ జనవరి నుంచి కూడా ఇచ్చే వీక్లీ ఎక్స్పైరీలు మాత్రమే మనకి కొత్తగా వచ్చిన లాట్ సైజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. బట్ జనవరి మంత్ ఎక్స్పైరీ ఏదైతే ఉందో మంత్లీ ఎక్స్పైరీ, అది అగైన్ మళ్ళీ 25 లాట్ సైజ్తో ఎక్స్పైర్ అవుతుంది. ఇక అక్కడి నుంచి కూడా మంత్లీ ఎక్స్పైరీస్ అనేది చేంజ్ చేస్తున్నారు. ఫిబ్రవరి నుంచి కూడా మంత్లీ ఎక్స్పైరీ కూడా రివైజ్ అనేది చేస్తారన్నమాట. సో టోటల్గా చెప్పాలంటే జనవరిలో కొన్ని వీక్స్ ఏమో 75 లాట్ సైజ్తో ఎక్స్పైర్ అవుతాయి. ఇక అక్కడ నుంచి జనవరి తర్వాత అన్నీ కూడా ఏంటంటే మనకి లాట్ సైజ్ అనేది 75కి పెరుగుతుందని చెప్పేసి సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. ఇక క్వార్టర్లీ అండ్ హాఫ్ ఇయర్లీ విషయానికి వస్తే ఆల్రెడీ లాట్స్ అనేది ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఒకసారి, 27th March ఇది క్వార్టర్లీ అండ్ హాఫ్ ఇయర్లీకి ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. బట్ ఇవి 25తో ఇచ్చేసారు ఆల్రెడీ. బట్ వీటిని మాత్రం చేంజ్ చేస్తామంటున్నారు, అంటే రివైజ్ చేస్తామంటున్నారు. ఎప్పుడు రివైజ్ చేస్తారు అంటే ఎవరైతే ఇక్కడ చూడండి మార్చి 27 కాంట్రాక్ట్ అనేది బై చేశారో వాళ్ళ దాంట్లో ఏంటంటే ఇది చేంజెస్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఏంటి, డిసెంబర్ 26 తర్వాత ఈ లాట్ సైజ్ ఏదైతే ఉందో ఇది 25 ఉంది కదా ఆల్రెడీ, ఒకవేళ నేను బై చేసి పెట్టాను, బట్ వాళ్ళు 75 అనేది చేస్తారనమాట. అప్పుడు నేనేం చేయాలి అంటే నేను ఎయిదరు ఇంకో 2 లాట్లు అనేది బై చేసుకొని, ఓకే బిఫోర్ ఏది రివైజ్ చేయకముందు డిసెంబర్ 26 ముందు మనం పెట్టుకోవడం, లేకపోతే ఏంటంటే బెటరు మనం ముందే ఎగ్జిట్ అయిపోవడం అనేది ఉత్తమం. ఒకవేళ అంతే ఉంటే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు సెటిల్ అనేది చేస్తారు. ఓకే, సో అది దీని గురించి అప్డేట్ ఫ్రెండ్స్. అట్లాగనే మనం చూసుకున్నట్టయితే బ్యాంక్ నిఫ్టీలో కూడా మంత్లీ ఎక్స్పైరీ చూడండి జనవరి 29 ఏదైతే ఉందో అక్కడ 15 లాట్ సైజ్తోనే ఎక్స్పైర్ అవుతుంది. అండ్ ఫిబ్రవరి 26 నుంచి కూడా ఏంటంటే కొత్తగా ఏదైతే లాట్ సైజ్ ఉందో 30 అక్కడ చేంజెస్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా క్వార్టర్లీ కాంట్రాక్ట్స్ మార్చి 26 ఇచ్చారు నిఫ్టీ బ్యాంక్కి, అవేంటంటే డిసెంబర్ 24న చేంజ్ అవుతుంది అనమాట. ఇది 30కి తీసుకురావస్తారనమాట. సో మొత్తం మీద ఏంటంటే జనవరిలో ఇచ్చే వీక్లీ కాంట్రాక్ట్స్లో మనం చేంజెస్ అనేది చూస్తాం. జనవరి మంత్లీ కాంట్రాక్ట్ మాత్రం మళ్ళీ 25 లాట్ సైజ్తో ఉంటుంది. సో ప్రాబ్లం ఏంటంటే ఇంకా జనవరి తర్వాత వీక్లీ అండ్ మంత్లీ కాంట్రాక్ట్స్లో మనకి ఈ యొక్క చేంజెస్ అనేది క్లియర్గా విజిబుల్ అవుతాయి. ఇక ఫ్రెండ్స్ మనకి క్వార్టర్లీ విషయానికి వస్తే మార్చి 27, 2025 కాంట్రాక్ట్స్ దగ్గర నుంచి కూడా అన్నీ కూడా రివైజ్ అయితే చేస్తారు. ఎప్పుడు చేస్తారు అన్న విషయానికి వస్తే డిసెంబర్ 26న నిఫ్టీలో, అదేవిధంగా డిసెంబర్ 24న బ్యాంక్ నిఫ్టీలో చేంజెస్ అనేది జరుగుతూ ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ ఒక క్లారిటీ అప్డేట్ అనేది. So that is all about ఈ వీడియో. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ధన్యవాదాలు.